హాయ్ అండి అందరికీ. అక్కేంటి పెద్ద మూట వేసుకొని కూర్చుంది అనుకుంటున్నారా ఫ్రెండ్స్? ఈ ఒక్క గ్లాస్ నన్ను ఎంత పని చేసిందంటే, ఈ గ్లాస్ తీసుకుందామని ఇంట్లో బోర్ కొడుతుంది, ఏం లేవు, ఊరిక సరదాగా టూ డేస్ నుంచి ఇంట్లోనే ఉన్నాం, సరదాగా బయటికి వెళ్దామని చెప్పేసి బయటికి వెళ్ళామండి. ఈ గ్లాస్ తీసుకుందామని ఇంత బిల్లు చేసుకొని వచ్చాను నేను. మేమేమేం తీసుకొచ్చామో చూపిస్తాను, చూసేసేయండి. ఎస్మార్ట్కి వెళ్ళామండి, రిలయన్స్ ఎస్మార్ట్ ఒంగోలులో. ఇదిగోండి ఫుల్గా కూడా తడిచి వచ్చాము. అక్కడ ఇగో ఈ రెండు గ్లాసులు తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇది ఒక జగ్గు, ఇది ఒకటి తీసుకున్నానండి. ఇది నాకు చాలా బాగా నచ్చింది. ఇదిగోండి ఇది ఒక చిన్న బౌలు వచ్చేసి కత్తులండి, కూరగాయలకి ఏదన్నా కోసుకోవడానికి. ఇది ఇంకో బౌల్ ఫ్రెండ్స్. ఏదో చిన్న బౌలు, నాకు చిన్న చిన్న ఇలాంటివి నచ్చితే నేను తీసుకుంటాను. ఇవన్నీ వచ్చేసి మా పిల్లలకి ఏదన్నా వెరైటీగా చేసి పెట్టడానికి కేక్స్ అలా కొలుచుకుందామని చెప్పి సెట్ తీసుకున్నాను. ఇది లాస్ట్లో చూపిస్తాను ఫ్రెండ్స్ ఎంత అయిందో ఏంటో బిల్లు మొత్తం. ఏ చిన్న డబ్బాలు నచ్చినాయి అండి, ఫార్టీ నైన్ రూపీస్ ఎస్మార్ట్లో బాగున్నాయి. ఇది వచ్చేసి బాస్మతి రైస్, ఇది వచ్చి పాప్కార్న్, ఇది పాస్తా, వైట్ పాస్తా. ఇది మా పెద్ద అబ్బాయికి బాగా క్రికెట్ అంటే ఇష్టం అండి, అందుకని మా అబ్బాయి కోసం బాల్ తీసుకొచ్చాము. మా చిన్న అబ్బాయి తెచ్చాడు పెద్ద అబ్బాయి కోసం. ఇది వచ్చేసి ఇది చపాతీ ఏదన్నా మనం వడ్డించుకోవడానికి. కరివేపాకు అండి పది రూపాయలంట. బీరకాయలు, cauliflower, carrot friends, beetroot beetroot చామదుంపలు ఫ్రెండ్స్. మీలో కొంతమందికి తెలి తెలీదు, కొంతమందికి తెలుసు. ఇది కొన్ని ఏరియాలో అసలు తినరు, దీని పేరు కూడా తెలీదు. చామదుంపలు అంటారండి వీటిని. ఇది వచ్చి కీరా, ఇది వచ్చేసి చిన్నులపాయలు, తెల్లగడ్డలు అంటారు.
ఇది ఏదన్నా మనం వడకట్టుకోవడానికండి, జల్లెడ లాంటిది. ఈ ఫ్రూట్ పేరు ఏంటో, ఏం పేరు ఇది, ఏం పేరు?
కటాడా కటాడా అన్నాడు.
ఈ ఫ్రూట్ పేరు నాకు తెలియదు ఫ్రెండ్స్, గుర్తుంది కానీ నోట్లో ఆడుతుంది, బయటికి రావట్లేదు. ఇది ఒకటి తీసుకున్నాను.
కటాడా.
ఇదిగోండి, ఇది ఇంకో స్వీట్ కార్న్. ఇవి వచ్చేసి డ్రీ ఫ్రిడ్జ్లో పెట్టాలండి.
French fries.
French fries అంట, మా అబ్బాయి తీసుకున్నాడు. ఈ పేర్లన్నీ ఎవరికి తెలుస్తాయి ఫ్రెండ్స్. ఇవి వచ్చి బార్లీ, వేడి చేస్తే తాగడానికి. ఇది ఏదన్నా ఐస్ క్యూబ్స్ వేసుకోవడానికి ఫ్రెండ్స్. వెళ్ళినప్పుడల్లా ఏదో ఒకటి తీసుకుంటాను, మా వారు తిడతారు. మొన్న తెచ్చామండి, ఆయిల్ ప్యాకెట్స్ ఉన్నాయి, ఏదో చూద్దాంలే అని చెప్పి ఒకటి తీసుకున్నాను. ఇది వచ్చి రెడీమేడ్ పిజ్జా, Pizza తీసుకొచ్చాను మా అబ్బాయి పిల్లల కోసం.
Pizza.
ఇది ఒకటి. ఈ ప్లేట్ చాలా బాగా నచ్చిందండి నాకు. ఒక్కోటి టూ హండ్రెడ్ పడింది, రెండు ప్లేట్లు తీసుకున్నాను. చాలా వెయిట్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది వచ్చి మజా, ఇది వచ్చి సెవెన్ అప్,
Sprite అది.
ఇవి here here buds. ఈ మేము ఇవన్నీ మూడు వేల చిల్లరకు షాపింగ్ చేసినందుకు ఫ్రీగా ఇచ్చారండి గోధుమ పిండి. ఫ్రీ అంటే ఫ్రీ కాదు ఫ్రెండ్స్, నైన్ రూపీస్కి ఇచ్చారు. ఇది వచ్చి Vim, my home Vim, Vim అంట్లు తోముకున్నాయి. సాల్ట్ ప్యాకెట్, స్టాండ్స్ అండి, మనం వేడి వేడి ఏదన్నా సర్వ్ చేసుకోవడానికి. ఇందా చెప్పాను కదా ఫ్రెండ్స్, టూ హండ్రెడ్ ప్లేట్స్, దాంట్లో ఇది ఇంకో ప్లేటు. ఇవి ఏదన్నా మనకి కలరా వండలు అంటారు. ఇది హిప్పీ పాస్తా, ఇది చాకోస్ అండి మా పిల్లలకి.
మ్యాగీ.
ఇది వాటర్ మిలన్ మా పెద్ద అబ్బాయికి ఇష్టం ఫ్రెండ్స్ బాగా. మా అబ్బాయి చాలా ఇష్టంగా తింటాడు వాటర్ మిలన్. మా వారు అన్నాడు అప్పటికి ఎందుకు అమ్మాయి వర్షం పడుతుందని, ఇదేం సమ్మర్ కాదు కదని, మా బాబుకి ఇష్టమని వాటర్ మిలన్ తెచ్చాము. వచ్చేసి బఠానీ, పచ్చి బఠానీ.
బఠానీ.
ఈ చిన్న సైజు సబ్జా ఫ్రెండ్స్, ఇవి నేను ఫస్ట్ టైం తీసుకొచ్చాను. చిన్నవి, చాలా చిన్నవి అండి. కాస్ట్ కూడా చాలా తక్కువ ఫ్రెండ్స్, ఫార్టీ ఫైవ్ రూపీస్. నేను ట్వంటీ ఫైవ్ అని తెచ్చుకున్నానండి. ఆ ట్యాకిల్ మీద చూసి మోసపోవద్దు మీరు. ఇవి వచ్చి డేట్స్,
ఆఫర్.
Two hundred.
Dates dates friends, ఒక పెరుగు ప్యాకెట్. టోటల్ బిల్ వచ్చి ఫ్రెండ్స్ ఇదిగోండి ఇంత అయింది, రెండు వేల తొమ్మిది వందల నలభై ఎనిమిది రూపాయలు అయిందండి. ఇవన్నీ కొనేసరికి ఇంట్లో ఈ ఒక్క జగ్గు తీసుకోవడానికి వెళ్ళి నేను చేసిన తప్పు చూడండి. మా వాళ్ళు కూడా సరే సర్లే అని అన్నారు. ఇవన్నీ పనికొస్తాయి ఫ్రెండ్స్, ఇవన్నీ ఊరక చూసుకున్నాయి. Bye bye.